ఈరోజు జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలం యత్నారంలో ఉన్నాం. ఏదైతే మా ఛానల్ సర్వే చేస్తుందో సర్పంచ్ల కాలంలో పరిపాలనా విభాగం ఎలా ఉందో మరియు ప్రభుత్వం ప్రత్యేక అధికారిని నియమించినప్పుడు ఎలా సాగుతుంది, మరి ఊళ్ళ సమస్యలు పరిష్కరింపబడుతున్నావా లేకుంటే ఎక్కడెక్కడ కుంటుపడి ఉన్నాయా, వాళ్ళు సమయానికి వచ్చి విధులు నిర్వహిస్తున్నారా లేదా అన్న దాని మీద మనం ఇప్పుడు యత్నారంలో ఉన్నాం. గ్రామ సభ్యులతో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ సర్పంచ్ల పాలన ఉండే, వాళ్ళ పదవీ కాలం పోయడంతో ప్రభుత్వం మీకు ప్రత్యేక అధికారిని నియమించింది. వాళ్ళు సమయానికి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తున్నారా లేకుంటే సమస్యలు ఎక్కడ కుంటుపడింది?
సమస్యలన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ సమస్యలు వచ్చినా సర్పంచ్కి చెప్పినాం.
కొన్ని నెరవేర్చారు, కొన్ని
గ్రామ కొన్ని నెరవేర్చారు, కొన్ని పెండింగ్ అయిపోయినాయి. అంత బాగానే ఉన్నాయి. ఇప్పుడు కార్యదర్శికి హ్యాండ్ ఓవర్ చేసిండు కాబట్టి కార్యదర్శి రావటం లేదు ఇప్పటి వరకు అయితే.
ఆమె లీవ్లో ఉన్నది లీవ్లో ఉన్నది.
లీవ్లో ఉంది.
సార్ రా మనకు ఇప్పుడు
సార్ పెట్టిన సార్
సరే
మన మన
సార్ వస్తున్నాడు.
సార్ వస్తున్నారు,
నిమ్మగూడెం
నిమ్మగూడెం ఇన్ఛార్జ్ గారు తీసుకుంటాండు.
తీసుకుంటున్నారు.
మాకు ఒక రెండు మూడు గల్లీకి సిసి రోడ్లు వచ్చినాయి, మరి అవి కూడా రాలేదు. మరి కార్యదర్శి దగ్గర ఉన్నాయా, మరి ఎవరి దగ్గర ఉన్నదో, ఆమె లీవులు ఉన్నది, మరి ఇన్ఛార్జ్ సార్ దగ్గర ఉన్నదా తెలియదు.
రావు
మరి లీవ్ తీసుకోక ముందు మరి ఆమె సరిగా పనులు చేసిందా?
పని చేసాం,
చేసినది.
మరి ఊళ్ళో సమస్యలు వాళ్ళ దగ్గర తీసుకెళ్తే పరిష్కరించారా?
పరిష్కరించింది. కానీ ఆమె లీవులు ఉన్నది కాబట్టి ఇప్పుడే కొద్దిగా ఆగినాయి.
మరి ప్రస్తుతానికి ఊళ్ళో ఉన్న సమస్యలు ఏమేమి ఉన్నాయి?
ఒక సీసీ రోడ్లు ఉన్నాయి, ఒక మూడు గల్లీలు ఉన్నాయి,
సిసి రోడ్లు ఉన్నాయి.
సిగ్నల్ ప్రాబ్లం, టవర్
సిగ్నల్ ప్రాబ్లం. మళ్ళీ పోతే ఇంకా ఏమున్నది, ఇంకా ఐకేపీ అంటే అయ్యింది. రైతులకు
ఏమైనా కొంచెం మోరీలు గీరీలకి వాటర్ పోకడ కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఏమైనా కొంచెం పెండింగ్లో ఉన్న మోరీలు కూడా కావడానికి కావాలని కోరుకుంటున్నాము. మేము ఆ sarpanch వాళ్ళకును కార్యదర్శి చెప్పినాం, కొన్ని అయినా కొన్ని చేయలే, చాలా వరకు చేయాలంటే ఈ వాటర్ ప్రాబ్లమ్స్ ఈ మోరీలు రెండు మూడు జాగాలు అడిగినాం. కొన్ని రెండు మూడు జాగాలలో బోర్లు కావాలని అడిగినాం. అంటే పాత బోర్లు కొత్త హ్యాండ్ హ్యాండ్ బోరింగ్లు పెడుతున్నామని పెట్టలేదు. సొంతంగా వలయాలు తెచ్చుకొని మోటార్లు పెట్టుకొని ఆడుకుంటాను. కొంతమందికి ఇబ్బంది అవుతుంది. మోటార్లు పెట్టే పర్లేదు గ్రామ పంచాయతీ తరపు నుంచి, లేకుంటే పంపు పెట్టి బోర్ పెట్టుకున్నా పర్లేదు, పెట్టి పర్లేదు, హ్యాండ్ బోర్ మాకు కావాలని కోరుకుంటున్నాం. ఇవి కూడా కానీ కొన్ని నెరవేర్చలే, కొన్ని నెరవేర్చలేదు. ఇట్లాంటి కొన్ని నెరవేర్చ చెప్పినా కూడా గ్రామ పంచాయతీ పెట్టినప్పుడు కానీ కొన్ని చేయలే.
మరి పెన్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ ఇలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
రేషన్ కార్డు లేని చాలా మంది ఉన్నారు.
కొన్ని పేదోళ్ళకి రేషన్ కార్డు లేక చాలా మంది ఉన్నారు.
కొంతమందికి పింఛన్లు
ఇంకా కొన్ని రేషన్ కార్డ్స్ కూడా కావాలి
కొత్త వాళ్ళకు.
అయ్యేటి కొన్ని ఉన్నాయి, చాలానే ఉన్నాయి.
కొత్త వాళ్ళకి కావాలి.
మరి పెన్షన్స్ అందరికీ సక్రమంగా వస్తున్నాయా?
ఆ పెంచేసి కొంతమందికి వస్తానే, కొంతమందికి రావట్లేదు. కార్యదర్శికి హ్యాండ్ ఓవర్ చేసిండ్రు, పింఛన్స్ రావట్లేదు అని చెప్పిండ్రు. కానీ ఐటీని కొంచెం తీసుకోలేదు.
వాళ్ళు కార్యదర్శికి చెప్పినాం మేము, మేడం కొంతమందికి పింఛన్ రావట్లేదు మేడం, వాళ్ళకు కొంచెం పింఛన్ వచ్చేటట్టు చేయండి అని చెప్తే మేడం లీవ్లో ఉన్న ఇన్ఛార్జి వేరే వాళ్ళకి తీసుకున్నారు కాబట్టి ఆయన కొంచెం రావట్లేదు. ఇందాక వచ్చిన వాళ్ళే కానీ ఈ మధ్యనే రావట్లేదు.
వస్తాను మా వస్తాను.
సరే,
మరి ఊళ్ళో కరెంట్ కానీ నీళ్ళ సౌకర్యం కానీ బాగుందా?
ఆ నీళ్ళు హ్యాండ్ పంపులు ఉన్నాయి కానీ హ్యాండ్ పంపు కాకుండా బోర్లు పెట్టేసినాం.
నీళ్ళ సౌకర్యం లేదు కానీ ఇంకా నీళ్ళ సౌకర్యం కరెక్ట్ లేదు.
హ్యాండ్ పంపు కావాలి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్ పంపు లేదు.
కొన్ని కొన్ని
మాకు రోడ్డు లేదు, రావడానికి బాగా ఇబ్బంది అవుతుంది.
మెయిన్ సీసీ రోడ్లు కావాలి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది.
వర్షాకాలం
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది.
రోడ్డు బాగాలేదు, పొక్కలతోటి గుంటలు గుంటలు ఉన్నాయి. ఎమ్మెల్యేకు చెప్పి తీసుకోవాలి అని కోరుకుంటున్నాం మేము.
గుంటల్స్ బాగా అయితే ఇళ్ళకి వాటర్స్ వస్తాయి.
మరి ఈ సమస్యను మీరు గ్రామ ప్రత్యేక అధికారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం, చెప్పినాంలే, చెప్ చెప్పినాం కానీ అవన్నీ పెండింగ్ ఉన్నాయా మరి ఏదో మాకు.
సీసీ రోడ్లు వచ్చినారు కానీ ఇంకా మా చుట్టుపక్కల ఊళ్ళలో చాలా ఊర్లలో సీసీ రోడ్లు పడ్డాయి కానీ మాకనైతే పడలేదు. పడ్డది కానీ అవి ఒక సీసీ రోడ్ వచ్చింది కానీ అది సౌకర్యం కాస్ట్ లేదు.
చిన్న
ఇది కూలిపోయే కాస్ట్ ఎడ్ల బండి కానీ వెహికల్స్ నడిచినా కానీ అది వాగటం లేదు.
రేషన్ కార్డు లేదా మాట్లాడుకో.
ఇప్పుడు రాని సీసీ రోడ్లు వచ్చేలా చూస్తే మాకు మంచిది.
మాకు చాలా కుటుంబాలు అరే ఏం భయం రా చెప్పా.
వచ్చిందని చెప్తాను కానీ రాళ్ళు. మా చుట్టుపక్కల ఊళ్ళకి అయితే చాలా మందికి మేము పోతున్నాం కాబట్టి చూసినాం.
ఒక ఇరవై ముప్పై మంది పేదలు ఉన్నారు ఇక్కడ.
చాలామంది సీసీ ఊళ్ళలో సీసీ రోడ్లు అయినా కానీ మాకన్నైతే కాలే.
రేషన్ కార్డు కావాలి.
కావాలని మేము కోరుకుంటున్నాం.
భయమే అట్లా చెప్పు.
మరి మీరు ఇలాగే ఉంటే బాగా మరి sarpanch పాలన కోరుకుంటున్నారా?
రాకేష్
sarpanch ఎలక్షన్ జరిగితే బాగుండు అనుకుంటున్నారా?
sarpanch ఎలక్షన్లు జరగాల్సింది కానీ సార్ ఇండిపెండెంట్గా ఎన్నుకుందాం అనుకుంటా ఉన్నాం కానీ
జరగాల్సిందే కదా, కొంత హక్కు ఉంది మాకు. చూసి
అది ఓకే, కాకపోతే sarpanch ఎలక్షన్ నోటిఫికేషన్ త్వరగా రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు.
రిలీజ్ చేయాల్సిందే కదా, రిలీజ్ చేయాల్సిందే, చేస్తేనే బాగుంటుంది.
చేస్తేనే మనకు కూడా అనుకూలం, దగ్గర ఉంటుంది. మన విలేజ్లో ఉన్నది కదా, విలేజ్లో sarpanch ఉండేది ఉంటే మనం సమస్యలు తొందరగా చెప్పుకోవచ్చు, దగ్గర ఉంటాడు.
చెప్పుకుంటాం
ఎప్పుడంటే అప్పుడు నైట్ అయినా పగలైనా మాట్లాడుతట్టు ఉంటుంది.
ఇది ప్రాబ్లం అనేది నేను
ఇప్పుడు అక్కడికి వెళ్ళి సార్ రావాలి, ఇక్కడ మన సమస్యలు చెప్పుకోవాలి, ఆయన పోయి మళ్ళీ ఇది చేయాలంటే లేట్ అయ్యేది, ప్రాసెస్ వేరే దూరం అవుతుంది.
అదే మన లోకల్ ఉంటే
మళ్ళీ లోకల్లో ఉంటే అనుకూలంగా ఉంటుంది మనకు.
మన సమస్యలు చెప్పుకోవాలి.
సో వీళ్ళు చెప్పేది ఏంటంటే ఎట్టకేలకి ఏది ఏమైనప్పటికీ ఏ ప్రభుత్వ అధికారిని నియమించినా కానీ ఏది చేసినా కానీ మళ్ళీ సర్పంచ్ల పాలనే నయం, ఊళ్ళోనే ఉంటారు. ఏ సమస్య వచ్చినా త్వరగా ఆయన దగ్గర పోయి చెప్పుకోవచ్చు, త్వరగా సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు.